జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. శ్రీరాఘవం దశరథాత్మజం ప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవిందదయాల్తాక్షం రామం నిశాచర వినాశకం నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాఢ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరణాద్ భవేత్. మనోజం మారుతులవేగం జితేంద్రియం బుద్ధిమతారిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం భాస్వవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాఢ్యం వాక్పటత్వం చ హనుమతు స్మరణాభేత్. మనం ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి శుక్రదశ యోగిస్తుందా లేదా, ద్వాదశ లగ్నాల వారికంటే మేషలగ్నాల వారికి వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఏ ఏ ఫలితాలు ఇస్తాడో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు శుక్రుడు యొక్క కారకత్వాలు ఏమిటి అంటే, శుక్రకారకత్వాలు వ్యాపార సౌఖ్య మహిళాభరణాని కామ దేవాంగనారాతి బలాని వినోద విద్య ప్రహ్లాద వాహన యశో శుభేభనారి సౌందర్య కావ్యారచన పరిచించ యద్ భవాత్ యద్ భావాత్ అన్నారు. ఇది భావమంజరి 51 శ్లోకంలో చెప్పబడింది. అంటే వ్యాపార సౌఖ్యము, స్త్రీలు, ఆభరణాలు, కామం, వేశ్యారతి, బలము, వినోదము, విద్యా విలాసాలు, వాహనాలు, యశస్సు, గుర్రము, ఏనుగు, స్త్రీ సౌందర్యము, కావ్య రచన మొదలైనవి శుక్రకారకత్వాలని గ్రంథకర్త యొక్క అభిప్రాయం. మధ్య వయస్సు, వైశ్యుడు, జలస్థానము, విచిత్ర కావ్యాలు, జలచరాలు, కన్ను, సత్యభాషణ, జలక్రీడ, నాటకాది ప్రయోగము, తెల్లని వస్త్రాలు, కోశాధికారము, నల్లని జుట్టు, గుప్తాంగము, మూత్రము, నాగలోకము, రహస్య రక్షణ మొదలైనవి శుక్రకారకత్వాలని ఉత్తరకాలామృతంలో చెప్పబడిన విశేషాలు. దశ యొక్క సామాన్యమైన విషయాలు ఏ విధంగా ఉంటాయంటే, ఆ యొక్క దశానాథుడు ఎక్కడ ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు, ఏ ఏ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సర్వదశ సామాన్య విషయాలు దశానాథుడి యొక్క క్షేత్రాన్ని బట్టి ఫలితాలు, అంటే దశానాథుడినే ఏ రాశిలో ఉన్నాడు దాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
దశానాథుడు ఉచ్చను పొందితే, అంటే ఉచ్చరాశిలో ఉంటే ఆ యొక్క గ్రహ దశలో గొప్ప అధికారము, కీర్తి, ధనము, అధిక విద్య, సుఖము అనేవి కలుగుతాయి. స్వక్షేత్రంలో ఉంటే, అంటే సొంత ఇంట్లో ఉంటే ఆ గ్రహ దశలో దైవ చింతన, పుణ్య కార్యచరణము, ఆరోగ్యము, కొంత ధనము అనేవి కలుగుతాయి. అతిమిత్ర క్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో అధికారుల యొక్క ఆదరము, అధికారం, సుఖం కలుగుతాయి. మిత్రక్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అభివృద్ధి, అధికారము, పూజ్యత అనేది కలుగుతుంది. సమక్షేత్రంలో ఉంటే విద్య, ధనము, ఆధ్యాత్మిక చింతన అనేవి కలుగుతాయి. శత్రుక్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో సుఖము కలుగుతుంది. దశానాథుడు నక్షత్ర సంధిలో ఉంటే అతని దశలో దుఃఖాలు, వ్యాధులు కలుగుతాయి. ఛాయాగ్రహాలు శుభస్థానాల్లో ఉంటే, అంటే ఛాయాగ్రహాలు అంటే రాహు, కేతువు, ఇవి శుభస్థానాల్లో కేంద్ర కోణాల్లో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాయి. దశానాథుడు అంటే ఆ యొక్క దశాధిపతి, అంటే మనం ఇప్పుడు శుక్రుడిని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ శుక్రుడు చంద్రుడి నుంచి సంపత్తు, క్షేమ, సాధన, మిత్రతారలో ఉంటే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుందంటే ఇవి 2, 4, 6, 8 అవుతాయి. ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. చంద్రస్థిత రాశి, చంద్రుడు స్థితి చెందిన రాశి మిత్ర, ఉచ్చ, ఉపచయ, కోణ సప్తమాలైతే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుంది. విపత్తార, ప్రత్యక్తార, నైధన తారల్లో ఉన్న గ్రహాలు తమ దశల్లో పాప ఫలితాలు ఇస్తాయి. అంటే అక్కడి నుంచి 3, 5, 7 ఈ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మనము శుక్ర మహాదశ యొక్క ఫలితాలను తెలుసుకుందాం. అసలు శుక్రదశ వస్తే ఆ లగ్నాల వారికి శుక్రదశ వస్తే అసలు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? శుక్రుని యొక్క ఆరోహ దశలో ధాన్యము, బట్టలు, ఆభరణాలు, కీర్తి, గౌరవం కలుగుతాయి. మంచి ప్రవర్తన ఉన్న తన వారితో విరోధం, తల్లి మృతి, పరవనిత సంగమం కలగవచ్చు. శుక్రుని అవరోహ దశలో నడి వయస్సు వేషను పొందుట, ధనలాభము, స్త్రీ బంధువులకు దుఃఖము, మనస్సు వికృతిని పొందడం, హృదయశూల, కామతురచే దుఃఖం అనేది కలుగుతాయి. శుక్రుడు పరమ ఉచ్చలో ఉన్నప్పుడు శుక్రదశలో మన్మథ విలాసము, భార్యా ధనాన్ని అనుభవించడము, మంచి భోజనము, వస్త్రాలు, వాహనాలు, సుఖశయ్యాభోగాలు, స్త్రీలు, పుత్రులు, రత్నాలు లభిస్తాయి. ఉచ్చలో శుక్రుడుండగా శుక్రుని యొక్క దశలో అంటే శుక్రుడు ఉచ్చలో ఎక్కడ ఉంటాడంటే మీనరాశిలో శుక్రుడు ఉంటే ఆ దశలో గొప్ప అధికారము, అధికారి యొక్క స్నేహము, పశు సంపద వృద్ధిని పొందట, తాంబూలము, సుగంధాలు, పుష్పాలు, అలంకారాలు, సుఖం అనేది కలుగుతాయి. నీచలో శుక్రుడు ఉండగా అంటే శుక్రుడు ఎక్కడ నీచలో పొందుతాడంటే కన్యలో నీచ పొందుతాడు. శుక్రదశ ఉంటే అక్కడ అనేక రోగాలు, చేసే కృషి పట్ల విముఖత, సర్వదా భయము, భార్య సంతానాలకు దుఃఖం అనేది కలుగుతాయి. శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అంటే స్వక్షేత్రం అంటే శుక్రుడికి తుల, వృషభం అనేది స్వక్షేత్రాలు. ఇక్కడ ఉంటే స్త్రీపుత్ర ధన శౌర్యాలు కలుగుతాయి. నిత్యం సంతోషంతో పరోపకారం చేస్తూ గొప్పవాడు అవుతాడు. ద్వేషం అనేది ఉండదు. శుక్రుడు మూల త్రికోణంలో ఉంటే అంటే తులారాశిలో, తుల అంటే స్వక్షేత్రాల్లో బలమైన దాన్ని మూల త్రికోణం అంటారు. అంటే తులలో శుక్రుడు ఉంటే అధికారము, వ్యాపారము, స్త్రీధనము, శాస్త్రజ్ఞత, కీర్తి లభిస్తాయి. శుభగ్రహాలతో కూడిన శుక్రదశలో అంటే శుక్రుడు శుభస్థానాల్లో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉంటే అంటే శుక్రుడే ఒక శుభగ్రహం, బుధుడితో కానీ గురువుతో కానీ కలిసి శుక్రుడు ఉన్నట్లయితే పుత్ర మిత్ర ధాన్యాలు లభిస్తాయి. సౌభాగ్యము, గౌరవము, వాహనాదులు లభిస్తాయి. ఒకవేళ పాపగ్రహాలతో శుక్రుడు ఉన్నట్లయితే అంటే పాపగ్రహాలు అంటే ఏంటి? రవి, కుజుడు, శని, రాహు, కేతులతో కలిసి ఉన్న ఒకవేళ వాళ్ళ దృష్టి కానీ ఉన్నట్లయితే స్థాన చలనం అంటే తను ఉన్న స్థానం నుంచి వేరే దగ్గరికి వెళ్ళడము, బంధువులతో గొడవలు కావడము, తన వంశాచారాలను పాటించకపోవడము, అంటే ఇక కొందరు వేరే క్యాస్ట్ వాళ్ళని కూడా మ్యారేజ్ చేసుకుంటారు కదా, వేరే వర్ణం వాళ్ళని, అలాంటివి కూడా జరగవచ్చు. వ్యవసాయము, ధనము, భార్యకి సంతానానికి నష్టం కలగడం అంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడం లాంటివి కూడా జరగవచ్చు. బలవంతుడైన శుక్రుని దశలో అంటే ఒక రాశి చక్రాన్ని చూసుకోకూడదు, షట్ వర్గాలను కూడా చూసుకోవాలంటే D2, D3 అంటే ద్రేకాణము, నవమాంశ, ద్వాదశాంశ, త్రింశాంశ, ఇందులో కూడా శుక్రుడు బలంగా ఉండాలి.
అలా ఉన్నట్లయితే శుక్రుని దశలో గొప్ప సుఖము, అధిక కీర్తి, రాజగౌరవము, అందరికీ ఉపకారం చేయడం, యజ్ఞాదులను చేయడం, సంతాన లాభము, ధనభాగ్యాలు, భార్యా కుమారులకు సౌఖ్యం అనేది కలుగుతాయి. బలహీనుడైన శుక్రుని దశలో ఒకవేళ శుక్రుడు ఈ షడ్వర్గాలలో అంటే 7 చక్రాలలో శుక్రుడు ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే గొప్ప సుఖము, అధిక కీర్తి, రాజ గౌరవం, అందరికీ ఉపకారం చేయడం, యజ్ఞాలు చేయడం, సంతాన లాభము, ధనభాగ్యాలు, భార్యా కుమారులకు సౌఖ్యం కలుగుతాయి. ఒకవేళ అంటే ఇవన్నీ కూడా శుక్రుడి బలహీనతగా బలంగా ఉన్నప్పుడు శుక్రుని బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టం అనేది వస్తుంది. అంటే బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టము, స్థాన నాశనము, ధర్మనాశము, శత్రువృద్ధి, రుణవృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి. ఇవి ఇప్పటివరకు మనం చెప్పినవన్నీ కూడా శుక్రుడి యొక్క కారకత్వాలు. దశల వారీగా శుక్రుడు ఆ గ్రహము ఉచ్చ స్థానంలో ఉంటే, మంచి స్థానంలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి, చెడు స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి, మరియు శుక్రదశ యొక్క ఫలితాలు అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో వృషభ లగ్నం వారికి శుక్రదశలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వృషభ లగ్నానికి శుక్రుడు లగ్న షష్ఠాధిపతి, అంటే లగ్నానికి ఆరవ స్థానానికి అధిపతి. అసలు లగ్నంలో ఆరవ భావంలో ఏ ఏ విషయాలు సూచించబడ్డాయి అని తెలుసుకుందాం. ఇప్పుడు లగ్నభావంలో శరీరము, అవయవాలు, సుఖ దుఃఖాలు, ముసలితనము, జ్ఞానము, జన్మస్థలము, కీర్తి, కళలు, బలము, కృషి, రాజనీతి, ఆయుర్దాయము, శాంతి, వయస్సు, కేశాల స్వరూపము, అభిమానము, జీవనము, ఇతరుల కోసం జూదమాడడం, గౌరవము, చర్మము, నిద్ర, అజ్ఞానము, దొంగతనము, ఇతరులని తక్కువ చేసే స్వభావము, ఆరోగ్యాలు, వేదాంత ధోరణి స్వభావము, తలచిన కార్యాలు పూర్తి చేయాలనే పట్టుదల, అమర్యాద, నిత్య కృషిశీలత, చక్కని ప్రయత్నము, శరీరపు రంగు అపవాదు అనే అంశాలు లగ్నం ద్వారా పరిశీలించాలి. ఇక షష్టమ భావంలో ఏమేమి ఉన్నాయంటే రోగము, విఘ్నము అంటే ఆటంకాలు, యుద్ధ ప్రీతి, యుద్ధం వలన కలహం వల్ల వచ్చే సంపద, మేనమామలు, కఫగ్రంథులు, క్రూరకర్మ, ఉన్మాదము, స్ఫోటకము, శత్రుత్వము, లోభము, అస్వస్థత, రాజపుండు, తిండి కోసం పడే కష్టము, రుణము, అపవాదు, శత్రువుల సంతోషము, ఉష్ణము, దెబ్బలు, చిత్తక్లేశము, పలు విధాలైన బాధలు, ఎక్కువ మందితో ద్వేషము, నేత్ర రోగము, యాచకత్వము అంటే అడుక్కోవడం, అకాల భోజనము, కళాభ్రంశము అంటే ముఖం కలతప్పడము, జ్ఞాతులతో విరోధము, భయము, లాభం కోసం పడే కష్టము, విషము, అతిశూల, బంధనము, తన కీర్తిని కాపాడుకోవడం, మూత్రవ్యాధి, అతిసారము, షడ్రసాలు, నింద, సేవ, దొంగతనము, కష్టము, కారాగ్రహము, సోదరులతో కలహము మొదలైన అంశాలు షష్టమ భావంలో పరిశీలిస్తూ ఉండాలి. వృషభ లగ్నానికి శుక్రుడు ఏ ఏ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలను ఇస్తాడు. వృషభ లగ్నం వారికి శుక్రుడు 1, 2, 6, 8, 11, 12 స్థానాల్లో మాత్రమే మంచి ఫలితాలు ఇస్తాడంటే మిగతా స్థానాల్లో ఫలితాలు ఇవ్వడంటే మామూలు ఫలితాలను ఇస్తాడు. వృషభ లగ్నానికి శుక్రుడు లగ్నాధిపతి మరియు షష్టమాధిపతి, శుభగ్రహంగా చెప్పబడ్డాడు. శుక్రుడు ద్వాదశ స్థానంలో అంటే 12వ స్థానంలో మేషంలో ఉన్నప్పుడు తన శ్రమకు తగిన గుర్తింపు పొందలేకపోవడం, పిత్రార్జితం పూర్తిగా దక్కకపోవడంతో పాటుగా విశేషంగా స్త్రీ సౌఖ్యము, స్త్రీల కోసం అధికంగా ఖర్చు చేయడము, స్త్రీ సంతానము మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది అంత మామూలుగా ఈ దశ యోగిస్తుందని చెప్పవచ్చు. ఇక్కడ ఇక శుక్రుడు ప్రథమ భావంలో ఉంటే అంటే ఆ లగ్నంలోనే ఉంటే, అంటే లగ్నానికి షష్టమాధిపతికి కూడా శుక్రుడే అధిపతి. అంటే తన లగ్నంలోనూ ఉండి ఆ లగ్నం కూడా తన సొంత ఇల్లే కాబట్టి అందులో ఉంటే ఇతరులపై ఆధిపత్యం చెలాయించే స్వభావం కలిగి ఉంటుంది, చెలాయిస్తారు కూడా. మంచి వాహనం ఉంటుంది, చక్కని గృహం ఉంటుంది. సుఖాభిలాష అంటే సుఖాన్ని కోరుకుంటాడు, సుఖాలను అనుభవిస్తాడు కూడా. సుందరమైన స్త్రీ కలవాడుగా ఉంటాడు, ధనవంతులుగా ఉంటారు, యోగ్యమైన ఫలితాలను అందుకునే వారై ఉంటారు. ఉద్యోగంలో ఉన్నత స్థితి అనేది ఉంటుంది. లౌకిక వ్యవహారంలో నేర్పు కలిగి ఉంటారు, మంచి ఫలితాలు అనేవి కలిగి ఉంటారు. ఈ శుక్ర మహాదశ ధనపరంగా, వివాహ పరంగా మంచి యోగిస్తుంది. ఈ దశలో సుఖాన్ని పొందుతారు. వ్యాపారం బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేయడం ద్వారా వీళ్ళు లాభాలను కూడా పొందుతారు. ఇక శుక్రుడు ద్వితీయంలో ఉంటే అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు ఇది మిత్రస్థానం కావడం వల్ల వ్యాపార లాభం ఉంటుంది, ఉన్నతాధికారము, ఏదైనా కళలో విశేషమైన నైపుణ్యం, సుగంధ ద్రవ్యాలన్న ప్రీతి ఉంటుంది, వివిధ శాస్త్రాలలో ప్రజ్ఞ, అందరితో చక్కగా కలిసిపోయే స్వభావం కలిగి ఉంటుంది. ఈ దశతో పాటుగా బుధ శని దశలు కూడా వారికి బాగా కలిసి వస్తాయి, ఈ దశలు కూడా యోగిస్తాయి. తర్వాత శుక్రుడు ద్వితీయ భావంలో అంటే కర్కాటకంలో ఉంటే, కర్కాటకం అంటే శత్రుస్థానంలో ఉన్నప్పుడు శాస్త్ర నైపుణ్యం, కార్య నైపుణ్యం, స్త్రీల వల్ల లాభాలు, అనేక మంది స్త్రీలతో సంబంధాలు అనేవి కలిగి ఉంటారు. ఈ దశ శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఇక శుక్రుడు చతుర్థ భావంలో అంటే లగ్న చతుర్థం ఏమైంది, సింహరాశి అయింది. సింహరాశిలో ఉంటే పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు. తమ కులంలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వారుగా ఉంటారు. అందరికీ ఇష్టలుగా ఉంటారు. 32 సంవత్సరాల తర్వాత యోగం అనేది ప్రారంభమవుతుంది. రాయబారులుగా బాగా రాణిస్తారు. ఈ దశ శుభ ఫలితాలను కలిగిస్తుంది. తర్వాత శుక్రుడు పంచమ భావంలో అంటే కన్యారాశిలో ఉన్నప్పుడు, కన్యారాశి అనేది శుక్రుడికి నీచస్థానం. ఈ నీచస్థానంలో శుక్రుడు ఉంటే అంటే వృషభ లగ్నం వారికి నీచస్థానంలో పంచమంలో శుక్రుడు ఉన్నట్లయితే సుందరమైన స్త్రీలతో సంబంధాలు ఉంటాయి. ప్రేమ వివాహాలు కూడా జరగవచ్చు. సంతానం కలగడంలో ఇబ్బందులు కలుగుతాయి. అంటే పంచమం అనేది సంతాన స్థానం కాబట్టి పంచమంలో ఇబ్బందులు కలగవచ్చు. ఏదైనా కళల్లో నేర్పు అనేది కలిగి ఉంటారు. ఇతరుల సంతానాన్ని పెంచుకోవడము లేదా దత్తత తీసుకోవడం వంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ దాంట్లో మరీ ఎక్కువగా చెడు ఫలితాలు కాకుండా సాధారణమైన ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది. ఇక శుక్రుడు తులలో ఉన్నప్పుడు అంటే వృషభ లగ్నానికి లగ్న షష్టమాధిపతి శుక్రుడే. ఈ షష్టమంలోనే శుక్రుడు ఉంటే ఆ షష్టమం అనేది శుక్రుడికి స్వక్షేత్రం కాబట్టి అందులో ఉంటే షష్టమం అనేది పాపస్థానమే, కానీ తన సొంత ఇంట్లోనే ఉంటాడు కాబట్టి అంతగా ఎక్కువగా శుభ ఫలితాలు అనేవి రావు. కాకపోతే కష్టించి పనిచేసే స్వభావం అనేది కలిగి ఉంటారు. భయం లేని వారుగా ఉంటారు. శత్రువులపై జయాన్ని సాధిస్తారు. లోటు లేని తనము, మేనమామల వలన లాభం కలవారుగా ఉంటారు. కాకపోతే కొంచెం కటుగా నీతి, దృఢబుద్ధి కలిగిన వారుగా ఉంటారు. అది మామూలుగా సాధారణమైన ఫలితాలు అనేది కలిగిస్తూ ఉంటుంది. శుభ ఫలితాలని మనము చెప్పలేం, కానీ సాధారణమైన అంత అనుకూలంగా ఉండదు అని చెప్పొచ్చు. తర్వాత ఈ శుక్రుడు సప్తమ భావంలో అంటే వృశ్చిక రాశిలో ఉన్నట్లయితే ఇది శుక్రుని ఇది సమస్థానం కావడంతో వీరికి 23 సంవత్సరాల తర్వాత రాజయోగాలు అందుబాటులో ఉంటుంది. ధన సంపాదనలో నేర్పు కలిగి ఉంటారు. వృత్తి నైపుణ్యం కలిగి ఉంటారు. అత్తవారి ద్వారా సహాయ సహకారాలు అందుకోవడము, చక్కని సంసార జీవితము, వివిధ కళలో ప్రవేశం కలిగి ఉంటారు. మంచి అభిరుచి కలిగిన వారుగా ఉంటారు. కష్టానికి తగిన గుర్తింపును పొందుతారు. ఏదైనా వ్యవహారం చేయడంలో చాలా నేర్పుతో ఉంటారు వీళ్ళు. ఈ శుక్రదశ మాత్రం సాధారణమైన ఫలితాలను కలిగిస్తుందంటే సమక్షేత్రంలో శుక్రుడు ఉండడం వల్ల మరి ఎంత హై కాకుండా లో కాకుండా మామూలు సాధారణమైన ఫలితాలు వీరికి కలిగే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత శుక్రుడు అష్టమ భావంలో ఉంటే, అంటే లగ్నాది అష్టమం ఏమైంది, ధనురాశిలో ఉంటే కృతజ్ఞులు, సోదర సోదరిమణులతో వైరం అనేది ఉంటుంది. కొంచెం గొడవలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఎంత కష్టించినా కూడా ఫలితాలు అనేవి గుర్తింపు లేకపోవడం, శత్రుభూతి ఎక్కువగా కలిగి ఉంటారు. ఆయుర్దాయపరంగా చూస్తే మాత్రం కొంచెం యోగం అని చెప్పవచ్చు. ఇది ఈ దశ అంటే వృషభ లగ్నం వాళ్ళకి అష్టమంలో శుక్రుడు ఉంటే సాధారణమైన ఫలితాలు అనేవి కలిగి ఉంటారు. ఇక శుక్రుడు మకరంలో ఉంటే, మకరంలో అంటే నవమ స్థానంలో నవమ భావంలో ఉంటే ఇది మిత్రక్షేత్రం కావడం వల్ల అంటే దీన్ని భాగ్యస్థానం అని కూడా అంటారు. ఇందులో ఉన్నప్పుడు పిత్రార్జితం ఉంటుంది. తండ్రి ద్వారా ఆస్తిపాస్తులు అనేవి బాగా కలిసి వస్తాయి. అనేక మందితో సంబంధాలు ఉంటాయి. ఉన్నా కూడా దైవభక్తి ధార్మిక గుణం కలిగి ఉంటారు. కుటుంబ సంసార సౌఖ్యాలు యోగ్యంగా ఉంటాయి. ధన సంపాదన నేర్పు కలిగి ఉంటారు. ఈ శుక్ర మహాదశ శుభ ఫలితాలను కలిగి ఇస్తుంది. తర్వాత శుక్రుడు కుంభరాశిలో ఉన్నప్పుడే, దశమంలో ఉన్నప్పుడు, అంటే మకరము కుంభం ఈ రెండు కూడా శని క్షేత్రాలే. శనికి శుక్రుడికి మంచి మిత్రత్వం ఉందంటే మిత్రక్షేత్రంలో శుక్రుడు స్థితి చెంది ఉన్నట్లయితే మంచి ఫలితాలే ఉంటాయి. అంటే కుటుంబ పరివారంతో సఖ్యము, కుటుంబ గౌరవం కోసం ప్రాకులాడే వారే ఉంటారు. న్యాయమూర్తులుగా ఉంటారు. న్యాయవాదులుగా ప్రభుత్వ కార్యాలలో నేర్పు కలిగి ఉంటారు. అంటే ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ వీరికి మంచి కలిసి వస్తుంది. ఎందుకంటే ఒక శుభగ్రహము ఏ భావాల్లో అయితే స్థితి చెంది ఉంటుందో ఆ భావానికి సంబంధించిన మంచి ఫలితాలే ఉంటాయి. తర్వాత శుక్రుడు మీనరాశిలో ఉంటే, అంటే మీనం అనేది శుక్రుడికి ఉచ్చ క్షేత్రం.
ఉచ్చక్షేత్రంలో ఉంటే మంచి భాగ్యవంతులుగా అవుతారు. వ్యాపారంలో మంచి నేర్పు అనేది ఉంటుంది. అంటే 11వ స్థానంలో ఏ గ్రహం అన్నా 11వ స్థానంలో ఉంటే మంచి ఫలితాలే వస్తాయి. మంచి వ్యాపారంలో నేర్పు అనేది ఉంటుంది. జ్యోతిష్యాది విద్యలలో నేర్పు, ఏదైనా ఒక కళలో ప్రవేశం ఉండే అవకాశం ఉంది. స్త్రీల యందు చాలా ప్రీతి కలిగి ఉంటారు. ఎందుకు అంటున్నానంటే కొన్ని గ్రహాలకు స్త్రీ గ్రహాలు, పురుష గ్రహాలని చెప్పబడ్డాయి. అంటే చంద్రుడు, శుక్రుడు కూడా స్త్రీ గ్రహము కాబట్టి వీళ్ళు స్త్రీల యందు ప్రీతి కలిగి ఉంటారు. గుప్త విద్యలలో నేర్పు కలిగి ఉంటారు. ఈ లగ్న షష్టాధిపతిగా శుక్రుడు ఈ లాభస్థానంలో ఉండడం వల్ల మంచి యోగ ఫలితాలు అనేవి కలిగి ఉంటారు. జై శ్రీమన్నారాయణ.